వచ్చిందంటే ఏం గోసరా ఏం కథరా అనుకున్నా. మా నాయన ఎప్పుడు చెప్తుండే, బిడ్డ మొన్నటిదాకా ఏది కేసీఆర్ ప్రభుత్వాన్ని అన్నావు, మరి ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరువు కాటకాలు వస్తుంది బిడ్డ అని చెప్పిండు. కాంగ్రెస్ అంటేనే కరువు బిడ్డ, నీకు తెలుస్తుందో లేదో మేము అనుభవించిన వాళ్ళం. ఆనాడు ఏది బషీర్బాగ్ కాల్పులలో నా పానం పోయేది, అట్లా చాలామంది గ్రామ గ్రామాల నుంచి వచ్చి పోరాటం చేసినాం. ఎందుకంటే కరెంటు విషయంలో అర్ధరాత్రులు టార్చ్ లైట్ పెట్టుకొని ఇంతంత మంట వేసుకొని కట్టెలు పెట్టుకొని పోయేది, పాములు పురుగు పూసి కరెంట్ షాకులు కొట్టి చాలామంది ఆవు సీడ్సీలు. సో ఇప్పుడు మీరు కనుక ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తే వచ్చే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలాంటి పరిస్థితులు తెస్తుంది. ఆనాటి ఇందిరమ్మ రాజ్యం ఆనాటి రోజులే తెస్తుంది అంటే ఇగో సజీవ సాక్ష్యాలు ఒకసారి చూడుర్రి. ఏం కట్టం ఇది, ఒకసారి చూడుర్రి, ఎంత బాధాకరమైన విషయం. చెప్పులు పెట్టే లైన్లు కట్టే, చెప్పులకేమన్నా ఏది కాళ్ళు వచ్చినాయా? చెప్పులు వాటంతట వచ్చి నిలబడ్డాయా? అయ్యా మంత్రి thummala nageswara rao గారు, పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాను. thummala nageswara rao గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేట్గా కళ్ళుండి చూడలేని కబోదులు అందరికీ చెప్తున్నా, కళ్ళు పెద్దవి చేసి మళ్ళీ చూడండి. చెవులు వినబడపోతే చెవులను మళ్ళా ఏంది అంటే నక్కలెక్క పెట్టి ఇనుర్రి. గిది కళ్ళు కనబడతలేవా? మా తెలంగాణ సమాజం ఎంత నరకం అనుభవిస్తున్నది? ఈ చెప్పులు ఎందుకు వచ్చినాయి? నేను మొన్న